ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. telangana మనం చూసుకున్నట్లయితే ఏదైతే telangana రాజధాని హైదరాబాద్ని ఏపీకి ఉమ్మడి రాజధానిగా మరొక 10 సంవత్సరాలు పొడిగించాలంటూ కీలక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఆల్రెడీ హైదరాబాద్ అనేది ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాజధాని అనే టైం అయితే అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఒక 10 సంవత్సరాలు పొడిగించాలని చెప్పేసి అయితే అంటున్నారు. ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ మరో 10 ఏళ్ళు పొడిగించండి, ఏపీ హైకోర్టులో ప్రజా ప్రయోజన వాజ్యం. ఆంధ్రప్రదేశ్ telangana రాష్ట్రాల ఉమ్మడి రాజధానిగా మరో 10 ఏళ్లకు హైదరాబాద్ ఉండేలా కేంద్రాన్ని ఆదేశించాలని కోరుతూ హైకోర్టులో ప్రజా ప్రయోజన వాజ్యం దాఖలైంది. ఈ ఏడాది జూన్ 2వ తేదీతో ఉమ్మడి రాజధాని గడువు పూర్తి కానుంది. రాష్ట్ర విభజన అశాస్త్రీయంగా జరిగిన నేపథ్యంలో ఇప్పటికీ ఏపీకి రాజధాని లేకుండా పోయింది. దీనికి తోడు షెడ్యూల్ ఆస్తుల పంపకాలు, కార్పొరేషన్లు విభజన, అప్పులపై లెక్కలు తేల్చలేదు. ఈ పరిస్థితుల్లో పొడిగింపు అనివార్యంగా గుర్తించి కేంద్ర ప్రభుత్వానికి తగిన ఆదేశాలు జారీ చేయాలని చెప్పేసి కృష్ణా జిల్లాకు చెందిన ప్రజా సంక్షేమ సంఘం అధ్యక్షుడు కార్యదర్శి అనిల్ కుమార్ గారు అయితే ఈ విధంగా దాఖలు చేయడం అయితే జరిగింది. సో ఆ కోర్టు కానీ ఓకే చెప్తే దీనికి సంబంధించి మళ్ళీ 10 సంవత్సరాలు హైకోర్టు అనేది ఇప్పుడు ఉమ్మడి రాజధానిగా ఉండబోతుందా అన్నట్టు అయితే తెలుస్తుంది అనమాట. సో ఇది మనకి latest update breaking news. So మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.